హలో అండి, welcome back to my channel Anjalisworld. Sankranti నెలలో గుమ్మడికాయ పులుసు తినాలని గుమ్మడికాయ తెప్పించాను. న్యాచురల్ ఫ్లేవర్తో సింపుల్గా గుమ్మడికాయ పులుసు ఎలా పెట్టాలో చూపిస్తాను. నేను తీసుకున్న గుమ్మడికాయ ఒక పావు కేజీ ఉంటుంది. ఇప్పుడు ఈ గుమ్మడికాయని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం ఎక్కువగా మీడియం సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులోకి ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. నేను 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కంపల్సరీ ఏమీ లేదు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుకోవాలి. గుమ్మడికాయ పులుసు పెడుతున్నాం కాబట్టి పులుసులోకి ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగితే బాగుంటాయి. అలా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే, అంటే కూరలోకి కట్ చేసినట్టు కట్ చేస్తే అవి పులుసులో కలిసిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయ మొత్తం వేగిపోయిన తర్వాత చాలా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, జస్ట్ కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందని. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత గుమ్మడికాయ ముక్కలను కూడా వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని కూడా వేసి అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఎందుకంటే ఈ కూరలో బెల్లం కూడా వేస్తాం కాబట్టి పులుపు ఆ మాత్రం ఉండాలి. చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మూత తీసి ఒకసారి కలుపుకొని మొత్తం మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను వీడియో తీస్తున్నప్పుడు ఫ్లాష్ ఆన్ చేస్తున్నాను కదా, అందుకని కలర్ అనేది చాలా లైట్గా అనిపిస్తుంది, కానీ రియల్గా చాలా బ్రైట్గా ఉంటుంది కలర్ అనేది. ఇక్కడ మాత్రమే ఎల్లో కలర్లో కనిపిస్తుంది కర్రీ మొత్తం. చూసారా, గుమ్మడి ముక్క పైన పెచ్చు రంగు మారింది, అలాగే కొద్ది కొద్దిగా మగ్గుతుంది. ఇలా 50% మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక 20% మగ్గించుకోవాలి. ఇలా చేస్తే మనకి కూర అయ్యేలోపు ముక్క అనేది విడిపోకుండా చక్కగా ఉంటుంది. మూత తీసి కొంచెం కరివేపాకు, అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు చింతపండు రసం వేశాక ఇంకొన్ని నీళ్లు కూడా పోసి మొత్తాన్ని కలుపుకొని ఇంకాసేపు మగ్గనివ్వాలి. గుమ్మడికాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని దీంట్లో ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయకుండా గుమ్మడికాయ ఫ్లేవర్ మాత్రమే వచ్చేలాగా ఈ గుమ్మడికాయ పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మనకి పులుపు తీపి సమానంగా అనిపించాలి. అలా ఉంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ముక్కని పట్టుకుంటే కూడా మనకు తెలుస్తుంది ఉడికిపోయిందనని. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, బాగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోనే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. గుమ్మడికాయ కొంచెం వాతం చేస్తుందని మెంతులు వేస్తారు. మెంతులు వాతాన్ని కంట్రోల్ చేస్తాయి. కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుని ఈ పోపు మొత్తాన్ని గుమ్మడికాయ పులుసులో వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.